Game of Thrones House of the Dragon సిరీస్లో బ్యాక్ స్టోరీ చెప్తున్న వరుసలో ఇది నా నాలుగో వీడియో. ఇంతకు ముందు మూడు వీడియోస్లో ట్వెల్వ్ థౌజండ్ ఇయర్స్ నుంచి ఏగాన్ టార్గేరియన్ ప్రాఫెసీ వరకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియోస్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లోనూ కామెంట్లోనూ లింక్ ఇచ్చాను, చూడండి. Game of Thrones House of the Dragon సిరీస్లో ఎవరైనా చూడకపోయి ఉంటే చూడాలనుకుంటే జియో సినిమాలో స్ట్రీమ్ అవుతున్నాయి, చూడండి. గేమ్ ఆఫ్ థ్రోన్స్ సిరీస్ కథ జరిగేది టూ నైంటీ ఎయిట్ ఏసీలో, హౌస్ ఆఫ్ the dragon జరిగేది అంతకు వన్ సెవెంటీ ఇయర్స్ ముందు వన్ థర్టీ ఏసీలో. మరి ఈ బీసీ ఏసీ అంటే before the conquest, after the conquest అని మనకు తెలుసు. ఇలా టైం లైన్ విడిపోవడానికి కారణం ఏగాన్ వెస్ట్రోస్లోని సెవెన్ కింగ్డమ్స్ని కాంకర్ చేసి రాజుగా మారడం అని తెలుసు. కానీ ఈ డేట్ల విషయంలో కొంత కన్ఫ్యూజన్ ఉంది అంటూ ఫైర్ అండ్ బ్లడ్ పుస్తకం మొదలవుతుంది. ఈ టైం లైన్ విడిపోవడానికి రెండేళ్ల ముందే వెస్ట్రోస్లోకి అడుగుపెట్టాడు ఏగాన్. ఈ రెండేళ్లలో ఒక డోర్ని తప్ప వెస్ట్రోస్ అంతటిని జయించాడు. అతని విజయాన్ని ఓల్డ్ టౌన్లో సెలబ్రేట్ చేసుకున్న టైంనే ఇలా బీసీ ఏసీలుగా విడగొట్టారు. ఏగాన్ టూ బీసీలో డ్రాగన్ స్టోన్ నుంచి బయలుదేరి వెస్ట్రోస్లోని బ్లాక్ వాటర్ రష్ అనే రివర్ దగ్గర ల్యాండ్ అవడానికి ఒక కారణం ఉంది. అప్పటికి అతని వయసు ఇరవై ఐదేళ్లు. అప్పటికే డ్రాగన్ లార్డ్గా మారి ఇద్దరు సిస్టర్స్ని పెళ్లి చేసుకుని బోలెడంత యువరక్తంతో ఉత్తేజంతో ఉప్పొంగిపోతూ వెస్ట్రోస్ని జయించాలని కలగంటున్న ఏగాన్కి ఒక మంచి అవకాశం దొరికింది. అదేంటో తర్వాత చెప్పుకుందాం. ఆ సంఘటన జరగడానికి ముందే అతని మనసులో చాలా ప్లాన్స్ ఉన్నాయి. సెవెన్ కింగ్డమ్స్, వాటికున్న బలమైన రాజులు, ఎలా ఇందరిని ఓడించాలి? తమ దగ్గర అంత పెద్ద సైన్యం కూడా లేదు. ఉన్న గొప్ప ఆయుధాలల్లా మూడు dragons మాత్రమే. అందుకే అతను తన డ్రాగన్ బెలేరియన్ మీద, అతని అక్క విసేనియా వేగార్ మీద వెళ్ళి వెస్ట్రోస్లోని ఓల్డ్ టౌన్ని, లానిస్పోర్ట్ని, కింగ్డమ్ ఆఫ్ రీచ్ని విజిట్ చేశాడు. డ్రాగన్ స్టోన్కి తిరిగి వచ్చాక వెస్ట్రోస్ ఆకారంలో యాభై అడుగుల పొడవున్న ఒక టేబుల్ని తయారు చేయించాడు. ఎక్కడ నదులున్నాయో, పర్వతాలున్నాయో, మొత్తం వెస్ట్రోస్ సరిహద్దులేమిటో ఆ టేబుల్ మీద పెయింట్ చేయించాడు. పట్టణాల్ని, వాటి కోటల్ని మార్క్ చేయించాడు. కానీ సెవెన్ కింగ్డమ్స్ మధ్యన ఉండే బౌండరీస్ మాత్రం మార్క్ చేయించలేదు. ఎందుకంటే అతని కోరిక, లక్ష్యం అలా బౌండరీస్ లేకుండా అన్ని రాజ్యాల్ని కలిపి ఏకం చేయడమే. ఈ టేబుల్ని మనం హౌస్ ఆఫ్ the dragon సిరీస్లో చూడొచ్చు. వెస్ట్రోస్ రూపురేఖల్ని ఏగాన్ తెలుసుకున్నప్పుడు మనం కూడా తెలుసుకోవాలి కదా. ముందుగా అసలు వెస్ట్రోస్ చుట్టూ ఏమున్నాయో చూసి తర్వాత అందులో ఉన్న సెవెన్ కింగ్డమ్స్ గురించి చెప్పుకుందాం. ఈ వీడియో కొంచెం డ్రైగా ఉంటుంది, కానీ గేమ్ ఆఫ్ థ్రోన్స్ వరల్డ్ని అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. కనుక కొంచెం ఓపిక పట్టండి. I promise next video మాత్రం ఫుల్ స్టోరీస్తోనే. నోన్ వరల్డ్ మొత్తం చూడడానికి మన ప్రపంచ పటంలో ఉన్న సైజులో చాలా చిన్నది. వెస్ట్రోస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ పొడవుతో, ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వెడల్పుతో సౌత్ అమెరికా అంత మాత్రమే ఉంటుంది. వెస్ట్రోస్కి తూర్పు వైపు నేరోసీ ఉంటుంది. దాంతోపాటుగా షివరింగ్ సీ కూడా ఉంటుంది. ఇక వెస్ట్రోస్కి క్రింది వైపు అంటే సౌత్న సమ్మర్ సీ ఉంటుంది. ఆ సముద్రంలో సమ్మర్ ఐల్స్ అనే ఐలాండ్స్ ఉంటాయి. వెస్ట్న సన్సెట్ సీ ఉంటుంది. దాంట్లో ఐరన్ ఐలాండ్స్ ఉంటాయి. నార్త్లో ఇంకేముందో తెలీదు. ఏగాన్ కాంక్వెస్ట్కు ముందు వెస్ట్రోస్లో సెవెన్ కింగ్డమ్స్ ఉండేవి. అతని విజయం తర్వాత అది నైన్ కింగ్డమ్స్గా విడిపోయింది. కాంక్వెస్ట్కు ముందు ఆ రాజ్యాలు ఎలా ఉండేవో ఇప్పుడు చెప్పుకుందాం.
Number one, river lands. ఇది నదుల రాజ్యం. డ్రాగన్ స్టోన్కి బాగా దగ్గరగా ఉన్న రాజ్యం ఇది. దీన్ని the kingdom of the isles and rivers అని కూడా పిలుస్తారు. ఇది కాంక్వెస్ట్ తర్వాత Iron Islands, River Lands, Crown Lands అనే మూడు కింగ్డమ్స్గా విడిపోయింది. Trident, Black Water Rush, God Eye River అనే మూడు నదులు ఈ రాజ్యంలో ఉండటం వల్ల దీన్ని రివర్ ల్యాండ్స్ అని పిలుస్తారు. ఇక ఏగాన్ మొట్టమొదటిసారి వెస్ట్రోస్లో అడుగుపెట్టినప్పుడు బ్లాక్ వాటర్ రష్ నదీ తీరంలోనే ల్యాండ్ అయ్యాడు. ఈ నదుల కారణంగా ఈ రాజ్యంలో పంటలు బాగా పండుతాయి. అప్పుడప్పుడు మంచు పడుతుంది. ఈ రాజ్యం మొత్తాన్ని అప్పట్లో హౌస్ హోర్ పాలించేది. ఇక్కడ ఉన్న పెద్ద కోట పేరు రివర్ రన్. ఏగాన్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ రాజ్యానికి రాజు హారన్ the black. ఇతనే తన పేరు మీద the infamous Harren hall కట్టుకున్నాడు. తన dragons తో ఏగాన్ వెస్ట్రోస్లో ల్యాండ్ అయినప్పుడే సరిగ్గా ఈ కోట కట్టడం పూర్తయిందంటారు. హారన్ the black చాలా క్రూయల్గా, రూత్లెస్గా ఉండేవాడు. ఇతనికి చుట్టుపక్కల రాజ్యాలతో ఎప్పుడూ గొడవే. అంతేకాక తన రాజ్యంలో వాళ్ళని పీడించి పీల్చి పిప్పి చేసేవాడు. ఇతన్ని ఏగాన్ జయించిన కథ చాలా ఫేమస్. దీన్ని ఫైర్ అండ్ బ్లడ్ బుక్లో జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ చాలా ఇంట్రెస్టింగ్గా నెరేట్ చేశారు. దీని గురించి తర్వాత చెప్పుకుందాం. ఈ యుద్ధంతో హౌస్ హోర్ పూర్తిగా అంతమైపోతుంది. కాంక్వెస్ట్ తర్వాత ఈ ప్రాంతాన్ని హౌస్ టల్లీ పరిపాలిస్తుంది. గేమ్ ఆఫ్ థ్రోన్స్లో కనిపించే టల్లీస్ ఎడ్డార్డ్ స్టార్క్ భార్య Catelyn Tully. House Tully house words family, duty, honour. దీన్ని బట్టి వీళ్ళు తమ కుటుంబానికి, బాధ్యతకి, తమ గౌరవానికి ఎక్కువ విలువిస్తారని అర్థం చేసుకోవచ్చు. Number two, the Vale. ఇది లోయల రాజ్యం. రివర్ ల్యాండ్స్ కొంచెం పైన ఈస్ట్ వైపు the వేల్ ఉంటుంది. దీన్ని the Vale of Arryn అని, kingdom of mountain and vale అని పిలుస్తారు. వేల సంవత్సరాల క్రితం ఏండల్స్ మొదటిసారి వెస్ట్రోస్లో ల్యాండ్ అయింది వేల్లోనే. దీని జాగ్రఫీ విచిత్రంగా ఉంటుంది. మౌంటైన్స్ ఆఫ్ the moon అనే మంచుతో కప్పబడి ఉండే తెల్లటి పర్వతాల వరస, స్నేక్వుడ్ అనే అడవి, the fingers అని పిలిచే సముద్రంలోకి తోసుకెళ్లిన చేతి వేళలాంటి భాగం ఈ రాజ్యంలో ఉంటాయి. ఈస్ట్ వైపున ఉన్న నారోసీలో త్రీ సిస్టర్స్ అని పిలిచే మూడు islands, the Pops and Pebble అనే మరో రెండు ఐలాండ్స్ దీని చుట్టూ ఉండి ఈ రాజ్యానికే చెందుతాయి. భలే పేర్లు పెట్టారు కదా జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ వీటికి. మౌంటైన్స్ ఆఫ్ the moon కారణంగా ఈ రాజ్యానికి చేరుకోవడం కొంచెం కష్టమే. పైగా ఇక్కడ విపరీతమైన చలి వాతావరణం ఉంటుంది. ఎక్కువగా మంచు కురుస్తూ ఉంటుంది. ఈ రాజ్యానికి చెందిన కోట ఈరి వెస్ట్రోస్ మొత్తానికి చూడడానికి చాలా బాగుండే కోట. మన గేమ్ ఆఫ్ థ్రోన్స్ ఫస్ట్ సీజన్లో టైరియన్ లానిస్టర్ ఉండే జైలుని చూసాం కదా, అది ఈ ప్రాంతాందే. ఆ జైళ్ళని స్కై సెల్స్ అంటారు. హౌస్ ఏరిన్ యుద్ధం చేయకుండా యాగానికి సరెండర్ కావడంతో ఈ రాజ్యం హౌస్ ఏరిన్కే ఉండిపోయింది. House Arryn words as high as honour. Number three, Winterlands. ఇది చలి రాజ్యం. ఈ వింటర్ ల్యాండ్స్నే నార్త్ అని పిలుస్తారు. ఈ రాజ్యం వెస్ట్రోస్లోని మిగిలిన ఆరు రాజ్యాలను కలిపినంత ఉంటుంది. దీనికి నార్త్న వైట్ వాకర్స్ నుంచి కాపాడే వాల్ ఉంటుంది. సౌత్న నెక్ అనే ఒక సన్నటి ప్రాంతం ఉంటుంది. వెస్ట్న సన్సెట్ సీ, ఈస్ట్న షివరింగ్ సీలు ఉంటాయి. ఈ రాజ్యాన్ని ఫస్ట్ మెన్ కాలం నుంచి హౌస్ స్టార్క్ పరిపాలిస్తోంది. మంచు పర్వతాలు, ఎత్తైన మైదానాలు, అడవులతో ఉండే ఈ ప్రాంతంలో జనాభా చాలా తక్కువే.
ఇక్కడ చలి వాతావరణం మనుషులు బ్రతకడానికి అంత అనుకూలంగా ఉండదు. ఒక్కొక్కసారి వేసవికాలంలో కూడా ఇక్కడ మంచు కురుస్తూ ఉంటుంది. వింటర్లో అయితే నలభై అడుగుల ఎత్తున మంచు కురుస్తుంది. వింటర్ సంవత్సరాల తరబడి ఉంటుంది. ఆ చలి వల్ల, కరువు వల్ల ఇక్కడ చాలామంది చనిపోతూ ఉంటారు. గేమ్ ఆఫ్ థ్రోన్స్లో కనిపించే Northman Eddard Stark family. Aegon conquest సమయంలో ఇక్కడ ఒక వెన్నుపోటు జరుగుతుంది. ఆ స్టోరీ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. హౌస్ స్టార్క్ల house words winter is coming. అక్కడ వింటర్ ఎంత ప్రమాదమో మనకు తెలుసు. అది ఎప్పుడూ మర్చిపోకూడదని, అప్రమత్తంగా ఉండాలని ఆ వర్డ్స్ వాడతారని అనుకోవచ్చు. నెంబర్ ఫోర్, the వెస్టర్లాండ్స్, పశ్చిమ రాజ్యం. వెస్టర్లాండ్స్కి వెస్ట్న సన్సెట్ సీ, ఈస్ట్న the kingdom of the isles and rivers, సౌత్న reach, నార్త్న iron islands ఉంటాయి. బోలెడు పర్వతాలు, పెద్ద పెద్ద ఆకుల చెట్లున్న అడవులు, మంచి మైదానాలు, పంటలు పండే భూములు, గుహలు, చెరువులు, నదులు అన్నీ ఉన్న రిచ్ ప్లేస్ ఇది. ఈ రాజ్యంలోని కోట పేరు క్యాస్టర్లీ రాక్. ఈ కోటకు దగ్గరగా ఉన్న పెద్ద సిటీ లానిస్పోర్ట్. ఇక్కడి పర్వతాలు, కొండల కింద చాలా బంగారం, వెండి ఉంటాయి. ఒక్క క్యాస్టర్లీ రాక్లోనే నాలుగైదు గోల్డ్ మైన్స్ ఉన్నాయి. ఈ సంపద కారణంగా మొత్తం సెవెన్ కింగ్డమ్స్లోనే బాగా ధనవంతులైన రాజులుగా లానిస్టర్స్ ఎదిగారు. ఏగాన్ వచ్చినప్పుడు వీళ్ళ పోరాటం కూడా చాలా డ్రమటిక్గా ఉంటుంది. డ్రాగన్ల విశ్వరూపం అప్పుడే ప్రపంచానికి తెలుస్తుంది. గేమ్ ఆఫ్ థ్రోన్స్లో కనిపించే లానిస్టర్స్ క్వీన్ సెర్సే కుటుంబం. House Lannisters words hear me roar. వీళ్ళ ఎంబ్లం లయన్ కనుక, వీళ్ళకి గర్వం చాలా ఎక్కువ కనుక ఈ వర్డ్స్ సరిగ్గా సరిపోతాయి. Number five, reach. తర్వాత వచ్చే రాజ్యం రీచ్. దీన్ని కింగ్డమ్ ఆఫ్ the reach అంటారు. దీన్ని హౌస్ గార్డనర్ పరిపాలించేది. ఇది చాలా సారవంతమైన ప్రాంతం. పంటలు బాగా పండుతాయి. అన్ని రకాల పళ్ళు పండుతాయి. గ్రామాలు, నగరాలు, పాపులేషన్ ఎక్కువ. ఫెర్టైల్ ల్యాండ్స్ ఉండటం వల్ల వెస్టర్న్ ల్యాండ్స్ తర్వాత ఇదే రిచ్ ల్యాండ్. వీళ్ళ కోట పేరు హై గార్డెన్స్. వెస్ట్రోస్లోకెల్లా ఓల్డ్ సిటీ అయిన ఓల్డ్ టౌన్ కూడా రీచ్లోనే ఉంది. ఇక్కడే మాస్టర్స్ ట్రైన్ అయ్యే సిటడల్ కూడా ఉంది. అంతేకాక యాండల్స్ తమతో పాటుగా తీసుకొచ్చిన మతం the faith of the సెవెన్కి సెప్ట్ అయిన, అంటే గుడైన స్టారీ సెప్ట్ కూడా ఇక్కడే ఉంది. ఇక్కడున్న మరో నోబుల్ హౌస్ హై టవర్ ఈ స్టారీ సెప్ట్ని కన్స్ట్రక్ట్ చేసింది. ఏగాన్ ఆరు రాజ్యాల్ని కాంకర్ చేశాక మతాధికారి అయిన హై సెప్టన్ అతనికి రెండోసారి స్టారీ సెప్ట్లో పట్టాభిషేకం చేశాడు. ఈ కాలాన్నే మిడిల్గా తీసుకుని టైం లైన్ బీసీ ఏసీలుగా డివైడ్ అయింది. ఏగాన్తో జరిగిన యుద్ధంలో హౌస్ గార్డనర్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఆ తర్వాత ఈ ప్రాంతానికి హౌస్ టైరెల్స్ అధిపతులయ్యారు. గేమ్ ఆఫ్ థ్రోన్స్లో కనిపించే మార్గరెట్ టైరెల్ గుర్తుండే ఉంటుంది. ఆమె ఈ హౌస్కి చెందిందే. House Tyrell words growing strong. Number six, Dorne, ఎడారి రాజ్యం. వెస్ట్రోస్కి బాగా సౌత్ను ఉండే ద్వీపకల్పం ఇది. నార్త్ తర్వాత పెద్ద రాజ్యం కూడా.
ఇక్కడ చాలా వేడిగా ఉంటుంది. కొండలు, గుట్టలు, ఎడారులతో చాలా రఫ్గా ఉంటుంది ఈ ప్రాంతం. డార్న్కి ఆ పై ప్రాంతాలకి మధ్యలో రెడ్ మౌంటైన్స్ అనే పర్వతాల వరస ఉంటుంది. అవి దాటుకుని వెళ్ళడానికి బోన్వే ఇంకా ప్రిన్సెస్ పాస్ అనే రెండు పాసెస్ ఉంటాయి. ఈస్ట్న నారోసీ, వెస్ట్న సన్సెట్ సీ ఉంటాయి. ఇక్కడే ఎస్సోస్ని కలుపుతూ ఉండే భూమార్గం హ్యాండ్ ఆఫ్ the Dorne ఉండేదని ఒక లెజెండరీ స్టోరీ ఉంది. పన్నెండు వేల సంవత్సరాల క్రితం ఫస్ట్ మెన్ ఎస్సోస్ నుంచి వెస్ట్రోస్లోకి ఈ మార్గం ద్వారానే వచ్చారని అంటారు. అది జరిగిన రెండు వేల సంవత్సరాల తర్వాత చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ మ్యాజిక్తో ఆ మార్గాన్ని ముక్కలు చేయడంతో ఆ ముక్కలు సముద్రంలో ఐలాండ్స్గా మారిపోయాయి. ఇప్పుడు వాటిని స్టెప్ స్టోన్స్ అని పిలుస్తారు. డార్న్ క్యాపిటల్ సన్స్పియర్. విపరీతమైన వేడి కారణంగా ఈ రాజ్యంలో అక్కడక్కడా మాత్రమే పంటలు పండుతాయి. నీళ్లు అక్కడ చాలా విలువైనవి, అంత సులువుగా దొరకవు. అందుకే ఇక్కడ నార్త్లో కంటే కూడా తక్కువ జనాభా ఉంటారు. ఫస్ట్ మెన్ యాండల్స్ మాత్రమే కాక రాయినార్స్ అనే మరో గ్రూప్ కూడా వెయ్యి సంవత్సరాల క్రితం వెస్ట్రోస్కి వలస వచ్చింది. ఈ గ్రూప్ ఎస్సోస్లోని రాయిన్ అనే ప్రాంతం నుంచి వచ్చింది. ఎస్సోస్లో జరిగిన యుద్ధాల వల్ల నైమీరియా అనే ప్రిన్సెస్ పదివేల షిప్స్తో తన ప్రజలతో, ముఖ్యంగా పిల్లలు ముసలివాళ్లతో వెస్ట్రోస్లోని ఈ డార్న్కి వచ్చి స్థిరపడిందని అంటారు. అప్పటికే అక్కడున్న మార్టెల్ హౌస్తో కలిసి వీళ్ళ హౌస్ హౌస్ నిమెరోస్ మార్టెల్గా మారింది. ఇక్కడ ఫీమేల్కి కూడా మెన్తో సమానంగా అధికారంలో భాగం ఉంటుంది. ఇక్కడి రాజుల్ని రాణుల్ని రాయినార్ పద్ధతి ప్రకారం ప్రిన్స్ అండ్ ప్రిన్సెస్ అని పిలుస్తారు. వందేళ్ల పాటు టార్గేరియన్స్కి లొంగకుండా ఏగాన్ కలని అతను బ్రతికి ఉన్నప్పుడు పూర్తిగా తీరనివ్వని రాజ్యం ఇది. ఏగాన్ కాంక్వెస్ట్ జరిగిన నూట ఎనభై ఎనిమిది ఏళ్ల తర్వాత ఒక పెళ్లి ఒప్పందంతో ఇది టార్గేరియన్స్ కమాండ్లోకి వచ్చింది. ఏగాన్ తన భార్య రేనిస్ని పోగొట్టుకున్న ఈ వరుస యుద్ధాలు చాలా బ్లడీగా ఉంటాయి. ఇక్కడ ప్రజలు రాజులు అందరూ చాలా మొండిగా ఉంటారు. అందుకు తగ్గట్టే వీళ్ళ words unbowed, unbent, unbroken. Number seven, Storm Lands, తుఫాన్ల రాజ్యం. ఈ స్టామ్ ల్యాండ్స్ వెస్ట్రోస్లోని చిన్న రాజ్యాల్లో ఒకటి. నారో సీలోకి చొచ్చుకుని ఉన్న ఈ స్టామ్ ల్యాండ్స్లో రఫ్గా ఉండే పర్వతాలు, రాళ్లతో నిండి ఉన్న సముద్ర తీరాలు, పెద్ద పెద్ద అడవులు ఉంటాయి. ఈ రాజ్యం పేర్లాగే ఇక్కడ ప్రజలు కూడా స్టార్మీగా, డేరింగ్గా ఉంటారు. ఈ రాజ్యం క్యాపిటల్ స్టార్మ్స్ ఎండ్. ఈ కోట కట్టిన సమయం గురించి ఒక లెజెండరీ స్టోరీ ఉంది. దురాన్ గాడ్స్ గ్రీఫ్ అనే ఒక రాజు సముద్రదేవుడు గాలిదేవతల కూతురైన ఎలినీని పెళ్లి చేసుకోవడంతో వాళ్ళ కోపం వచ్చి డురాన్ కోటని కూల్చేశారు. తిరిగి అతను ఎన్నిసార్లు కోట కట్టినా భయంకరమైన తుఫాన్లతో వాటిని దేవతలు కూల్చేస్తూనే ఉన్నారు. అప్పుడు నార్త్లో వాల్ కట్టిన బ్రాండన్ the builder సహాయంతో ఏడోసారి కోట కట్టాడు డురాన్. దాన్ని దేవతలు కూల్చలేకపోవడంతో అక్కడితో స్టార్మ్స్ ఆగిపోయాయి. అలా స్టార్మ్స్ని ఎండ్ చేసిన కోట కనుక ఆ కోటని స్టార్మ్స్ ఎండ్ అంటారు. ఆ డురాన్ స్థాపించిన హౌసే డురాండన్. వీళ్ళని స్టార్మ్ కింగ్స్ అని కూడా పిలుస్తారు. ఏగాన్ కాంక్వెస్ట్ సమయానికి ఆర్జులాక్ the arrogant ఈ రాజ్యాన్ని పరిపాలించేవాడు. అసలు అతని కారణంగానే ఏగాన్ వెస్ట్రోస్లో కాలుపెట్టాడు. అతనితో జరిగిన యుద్ధం చాలా డ్రమాటిక్గా ఉంటుంది. ఆ యుద్ధాన్ని లాస్ట్ స్టార్మ్ అంటారు. తర్వాత ఆ రాజ్యాన్ని ఏగాన్ హాఫ్ బ్రదర్ అయిన ఓరిస్ బెరాథియన్ పరిపాలించడం వల్ల ఇది హౌస్ బెరాథియన్గా మారింది.
గేమ్ ఆఫ్ థ్రోన్స్లో కనిపించే కింగ్ రాబర్ట్ ఈ హౌస్ వాడే. ఆర్జులాక్ ఏం చేశాడో, అతనితో యుద్ధం ఎలా జరిగిందో నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. House Baratheon words ours is the fury. House Durrandon వర్డ్స్నే వీళ్ళు తీసుకున్నారు. ఇవి కాక నార్త్కి ఇంకా పైన గోడకు అవతలి ప్రదేశాన్ని బియాండ్ the wall అంటారు. ఆ ప్రదేశంలో వాల్ దాటగానే హాంటెడ్ ఫారెస్ట్ ఉంటుంది. ఇంకా నార్త్ వైపు చిట్ట చివరి ప్రాంతాన్ని ల్యాండ్స్ ఆఫ్ ఆల్వేస్ వింటర్ అని పిలుస్తారు. ఇక్కడ ఫ్రీ ఫోక్ నివసిస్తూ ఉంటారు. వాళ్ళని వెస్ట్రోస్లో వైల్డ్ లింగ్స్ అని కూడా పిలుస్తారు. గోడ కట్టినప్పుడు అవతలి వైపు ఉండిపోయిన కొన్ని తెగలు అలా ఏ రాజ్యానికి చెందకుండా అక్కడ జీవిస్తున్నారు. వాళ్ళు అప్పుడప్పుడు వాళ్ళని కాపలా కాస్తున్న నైట్స్ వాచ్ మీద దాడులు చేస్తూ ఉంటారు. ఇది కాక వెస్ట్ వైపు ఉండే థర్టీ వన్ ఐలాండ్స్ని కలిపి ఐరన్ ఐలాండ్స్ అని పిలుస్తారు. వీటిలో ఏడు ఐలాండ్స్ పెద్దవి, ఎక్కువ మంది నివాసం ఉండేవి. ఏగాన్ కాంక్వెస్ట్ నాటికి ఇది kingdom of the isles and రివర్స్లో కలిసిపోయి ఉంది. ఇక్కడ ఉండే హౌస్ హౌస్ గ్రేజాయ్. వీళ్ళ కోట పేరు పైక్. ఇక్కడి ప్రజల్ని ఐరన్ మెన్ అని పిలుస్తారు. వీళ్ళు ఇండిపెండెంట్గా, ఫైరస్గా, ఒక్కోసారి క్రూయల్గా ఉంటారు. వీళ్లలో చాలామంది సముద్రానికి దూరంగా వెళ్ళడానికి ఇష్టపడరు. వీళ్ళు పూజించే దేవుడు drowned god. House Greyjoy words we do not sow. ఇక్కడ పంటలేవి పండించరు, సముద్రాన్ని నమ్ముకుంటామని తమ వర్డ్స్తోనే చెబుతున్నారు. ఇవి ఇప్పుడు ఏగాన్ ఓడించాల్సిన ఏడు రాజ్యాలు. ఈ రాజ్యాలు వాటికి చెందిన వివరాలు బాగా తెలిస్తే ఏగాన్ కాంక్వెస్ట్ మరింత బాగా అర్థమవుతుందని వివరంగా చెప్పాను. మరీ హిస్టరీ పాఠం చెప్పినట్టుంటే తిట్టుకోవద్దు. ఈ వీడియోకి మ్యాటర్ ప్రిపేర్ చేయడం, ఎడిట్ చేయడం కోసం చాలా కష్టపడ్డాను. తప్పకుండా లైక్ చేస్తారు కదూ. ఇక ఈ రాజ్యాలతో జరిగిన వార్స్లో ముఖ్యంగా Harrenhal story, last storm war, field of fire వార్లు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇక డార్న్తో జరిగిన యుద్ధాలకైతే అంతే లేదు. వీటన్నింటి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. వీడియో పూర్తిగా చూసినందుకు చాలా thanks. ఈ సెవెన్ కింగ్డమ్స్లో మీకు ఏ హౌస్ ఇష్టమో కామెంట్ చేయండి. వీడియోని గేమ్ ఆఫ్ థ్రోన్స్ ఫ్యాన్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే తప్పకుండా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఏగాన్ యుద్ధాలతో కలుద్దాం. అప్పటి వరకు బై బాయ్.